హాయ్ అండి, నా పేరు శిరీష, కేపీహెచ్పి నుంచి వచ్చాం. మేమందరం ఫ్రెండ్స్ అండి. మామూలుగా మూవీస్కి చూసాం ప్రీ ఈవెంట్ రిలీజ్, కానీ సీరియల్స్ చూసారా? That is Karthika Deepam. Yes చెప్పండి గైస్. సో karthika deepam ఇలాగ ప్రీ ఈవెంట్ చేయడం చా ఫస్ట్ టైం అండి. టాలీవుడ్డే కాదు హాలీవుడ్ కూడా ఇలా జరగాలని కోరుకుంటున్నాను. కార్తీక్ బాబు దీపా గురించి చెప్పాలంటే సూపర్ అండి, చాలా బాగా మాట్లాడారు. మా మేము ఎంత బాగా మాట్లాడుతున్నా వాళ్ళు రిసీవ్ చేసుకుంటూనే బాగుంది వాళ్ళ పెర్ఫార్మెన్స్. కార్తీక దీపంలో దీప అంటే ఇష్టం అండి, ఎందుకంటే అణుకుగా, ఆప్యాయతగా, తల్లిగా, అత్తగా, కోడలుగా, అక్కగా, చెల్లిగా, సో అలాగా బంధాలు పంచింది కాబట్టి ఆమె ఇష్టం. ఇప్పుడు చూస్తే బిజినెస్ మ్యాన్గా చూస్తే పడిపోయానండి ఫ్యాన్, మామూలుగా కాదు. ఇప్పుడు మా ఆయన తెలిస్తే చంపేస్తాడు. నేనైతే నిజంగా ఫిదా, చాలా బాగున్నాడండి నిజంగా. సీరియల్గానే ఇష్టమండి. హోల్ హార్టెడ్గా అయితే మా హస్బెండే, మా హస్బెండ్ చాలా సపోర్ట్ ఉంటారండి. నేను ఎక్కడికి వెళ్తానా కూడా నో అనరు, నో అనకుండా అలా చేస్తాను కాబట్టి, ఇంత దూరం వచ్చాం కాబట్టి నిజం. అండ్ ప్రతిదానికి కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు, సపోర్ట్ ఉంటారు. నేను ఇక్కడ ఉన్నా కూడా పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు. సో నిజం చెప్పాలంటే హోల్ హార్టెడ్గా ఆయనే ఇష్టం. సీరియల్గా చెప్పాలంటే డాక్టర్ బాబు ఇష్టం. కానీ ఆయన చూస్తే ప్రీ ప్రోమో చూస్తే అబ్బబ్బబ్బా అసలు దానికన్నా ఆ స్క్రీన్ మీద చూస్తే ఇంకా నిజం ఇంకా ఫిదా అండి మేము అందరం కూడా. ఈమె దండ వేయను వేయను అంటేనే దండ వేసింది. మామూలుగా మాకు దండ వేయమని ఇచ్చారండి. ఈవిడ అంది నేను దీపాకి వేస్తాను, నిరుపమకు నువ్వు వెయ్యంది. సరే అన్నాను. ఈ లోపల ఎవరో లాక్కున్నారు, ఆయన చూడగానే తీసుకెళ్ళి దండ వేసేసిందండి. సో అందుకే అంత బాగా నచ్చారు మాకు. సో చాలా బాగున్నారండి. ఆయన బిజినెస్గా చూపించడం స్క్రీన్ మీద చాలా బాగా చూపిస్తున్నారండి. సో నిజంగా నాకు నన్ను నాకు తెలిసి ఏంటంటే karthika deepam ఓల్డ్ ఉమెన్స్కి ఇష్టపడితే ఇప్పుడేమో బా డాక్టర్ బాబునేమో ఈ లేడీస్కి, ఎందుకంటే మా యూత్కి ఇష్టపడతారు. అసలు ఇంకా మాటలు లేవండి, మాట్లాడుకోవాలి అంటే డాక్టర్ బాబే. అసలు ఆయనతో ఫోటో దిగాలని పరిగెట్టుకుంటూ వెళ్ళానండి.
యాక్చువల్గా మా ఇంట్లో అసలు సీరియల్స్ అనేదే చూడరు. ఆ సౌండ్ వింటేనే ఏదో యుద్ధం జరిగిపోయినట్టు ఫీల్ అయిపోతారు మా అత్తగారి ఇంట్లో. సో మెయిన్లీగా ఏం చేశానంటే నా నాకు అసలు అదృష్టం హాట్స్టార్ రావడం. అది వచ్చాక రూమ్లో లాక్ పెట్టేసుకొని లోపలికి వెళ్ళి ఫస్ట్ హాట్స్టార్లో సీరియల్ చూసి, ఆ ఏం లేదు ఏం లేదు బట్టలు మడత పెడుతున్నా అత్తమ్మ అని చెప్పుకుంటూ బయటకు వచ్చేదాన్ని. అంత అడిక్ట్ అయిపోయాను. అసలు సీరియల్స్ అనేదే చూ చూడకుండా ఉండే వాళ్ళము ఆ మెల్లిమెల్లిగా ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత లాస్ట్కి ఎలా ఉంది అంటే ఒక ఐపీఎల్ మ్యాచ్ వస్తే ఫ్యామిలీ అంతా కూర్చొని చూస్తారు చూడండి, అలా తయారు చేశారు ఇంటి మొత్తం.
సూపర్ అసలు.
అరే ఉందండి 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 మెయిన్ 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 హాల్లో టీవీ మాత్రం వదలమండి.
లేదండి లేదండి
కావాలంటే బెడ్రూమ్లో టీవీ వాడుకోండి ఐపీఎల్కి, అంతే.
ఆహా అలా టీవీ వేరేగా ఎందుకండి, వాళ్ళని కూర్చోబెట్టి చూపిస్తాం సీరియల్.
నేనైతే మా పిల్లలకు ముందే చెప్తాను, నేను నైట్ ఒక పిజ్జా చేస్తాను, లేకపోతే ఫుడ్ నీకు ఇష్టమైనది చేస్తాను అట్లా చెప్పి నైట్ రిమోట్ మాత్రం నాకే ఇవ్వాలి చూడు అని ముందే కండిషన్ పెట్టి మళ్ళీ సీరియల్ టైంకి తీసుకుంటాను రిమోట్ మాత్రం.
మౌని కూడా నచ్చదు
ఎస్
డాక్టర్ బాబుకి కార్తీక దీప దీపక్కి చిచ్చు పెడుతుంది, నచ్చదు.
ఎస్ మౌనిక లాంటి క్యారెక్టర్స్ ఉంటేనే భార్యాభర్తల బంధం ఇంకా గట్టిగా అవుతుంది. సో అలాంటి వాళ్ళు ఉండడం వల్లే వీళ్ళ లవ్ అనేది ఇంకా బయటికి వచ్చింది, ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. సో మౌనిక క్యారెక్టర్ కూడా చాలా బాగుంది.
ఆ క్యారెక్టర్ వల్ల ఆ క్యారెక్టర్ వల్లనే ఇది ఇంత హిట్ అయిందని.
పడతామండి హండ్రెడ్ పర్సెంట్. రోజు గొడవ పడతాం, మొగుడితో పడతాం.
అది సీరియల్ చూడాల్సిన అవసరం లేదులేండి, అది రోజు ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది.
కాదు, మా వారు అంటారు ఇలా ఇలా చెప్పిందే మూడు సార్లు చెప్పాను అనుకో, సీరియల్ చూసి చూసి బాగా అలవాటైంది నీకు అంటారు. అంటే చెప్తున్నప్పుడు ఆయన ఏదైనా వర్క్ చేసుకుంటూ ఉంటారు, వినరు. మళ్ళీ రెండోసారి చెప్తాను వినరు, మళ్ళీ థర్డ్ టైం చెప్తాను వినరు, సీరియల్ చూసి బాగా అలవాటైంది నీకు అంటారు.
karthika deepam స్పెషాలిటీ ఏంటంటే యాక్చువల్గా సీరియల్ సీరియల్స్ లేడీసే చూస్తారు, కానీ karthika deepam ఒకటే లేడీస్ జెంట్స్ ఇద్దరు కలిసి చూసే సీరియలే karthika deepam.
ఫ్యామిలీతో అంతా కలిసి చూసేది ఇది ఒక్కటే సీరియల్ అండి. పిల్లల్ని కూడా ఒప్పించి కూర్చోబెట్టి చూపిస్తున్నాము. ట్యూషన్స్ కూడా రా- అయిపోగానే వచ్చి కూర్చోండి కాసేపు అయ్యాక పెడతాను డిన్నర్ అని చెప్పి కూర్చోబెట్టేస్తున్నాం. అలా చూస్తున్నామండి karthika deepam ఒకటే. మెసేజ్ అంటే రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలి అనేది. ఏది జరిగినా ఏమి జరిగినా ఎంత ఎన్ని ఆబ్జెక్షన్స్ ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా హస్బెండ్ వైఫ్ వాళ్ళు నమ్మకంగా ఓపిక్గా పే- ఉంటేనే ఆ రిలేషన్ నిలబడుతుంది అని ఆ మెసేజ్ చూడొచ్చు. అందరం కలిసి వాడేస్తామండి.
నేను పాడలేనండి, నేను పా డాన్స్.
ఇంకొకటి అండి, ఇప్పుడున్న జనరేషన్లో వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అంత లవ్గా ఉండట్లేదు. ఈ మధ్య చాలా డివోర్స్లని అదని ఇదని. కానీ karthika deepam వన్ చూస్తే మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ ఎలా ఉండాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది బాగా అర్థమవుతుంది. కానీ ఈ జనరేషన్ కూడా చూడాలి అని కోరుకుంటున్నాను. సీరియల్ అని చెప్పి పక్కన పెట్టకండి, అది సీరియల్ కాదు, మనకి చెప్ మనకి ఎలా ఉండాలని చెప్పే ఒక గుణపాఠం.
ఇంకా ఫ్యాన్స్కి ఏం చెప్తాం చెప్పండి మీరే ఒక మాట. చూ ఫ్యా చూడడం అంటేనే ఫ్యాన్స్, మళ్ళీ ఇంకేం మాట చెప్పాలి? చెప్తున్నాం కానీ నాకు ఈ సీరియల్ అలవాటు చేసిందే మా అమ్మగారు. నేను హాలిడేస్ నేను యాక్చువల్గా సీరియల్స్ చూడనండి. నేను ఆ సమ్మర్ హాలిడేస్ మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఒక టైంకి karthika deepam సాంగ్ వచ్చినప్పుడల్లా అబ్బాయి ఏంటమ్మా చంపేస్తున్నావు అంటే, ఏ ఆపు, అన్నం పెట్టమంటే ఆపు, నువ్వు సీరియల్ చూస్తే కానీ అన్నం పెట్టను. సో అలా అలా నన్ను కూర్చోబెట్టి ఒక సెకండ్ కూడా అంటే ఛానల్ మార్చకుండా చూడడం వల్ల అలా నాకు అలవాటైంది. సో నేను ఇంటికి వచ్చి నేను చూడడం మొదలెట్టాను. కానీ స్త్రీ అంటేనే సహనం అండి. ఆ సహనాన్ని బాగా చూపించారు karthika deepam వన్లో. మరి టూ ఏం చూపిస్తారు అనేది మేము చాలా ఈగర్లీ వెయిటింగ్. స్త్రీ అంటేనే కదండి స్త్రీ భూమాత భూదేవికి ఉన్నంత ఓపిక ఉంటుంది మాకు, ఇంక మళ్ళీ వేరేగా చెప్పాలా?